రీసెంట్ టైమ్స్లో నేను విన్న వాటిలో జాతకాల గురించి చాలా బాగా వచ్చాయన్నమాట. మీన రాశి వారికి ఏళ్ళు నడిచాయని అంటే చాలా ఉన్నాయి. ఈవెన్ మీకు చెప్తాను నమ్మరు, ఒక 1.5 year back అంటే నేను చాలా జాబ్ ట్రై చేస్తాను, అంటే మొత్తం చాలా డార్క్ సైడ్ అనమాట నా ఫేస్. అంటే నేను తెలిసి తెలిసి ఇరుక్కునేది అలాంటి టైంలోనే. సో నాకు జాతకం చూపించారు. ఎలా ఉండిందంటే, నీకు ఒక 3 years వరకు చాలా ఘోరంగా ఉంటుంది బాబు అలా అన్నారు. నీకు చెప్తే నమ్మరు, ఆ టైం వరకు 1.5 year అయింది ఇప్పటికీ. నేను ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసా, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసా, శివుడు గురించి కానీ లేదా నాకు తెలిసిన కొంచెం నాలెడ్జ్ని షేర్ చేసుకుంటున్నా. నేను ఇక్కడ హ్యాపీగా, చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ వీళ్ళు ఎలా చెప్తున్నారు నేను హ్యాపీగా లేనని, నేను చాలా బాగున్నా. శివుడు గురించి నాకు చాలా విషయాలు తెలిసాయి, నాకు కనెక్ట్ అయిన పీపుల్ ఇంకా నాకు చాలా నాలెడ్జ్ని షేర్ చేశారు. ఇప్పుడు నా జాతకం ప్రకారం నేను బాగాలేను, బట్ ఇప్పుడు నిజంగా లైఫ్లో బాగున్నా కదా. ఇప్పుడు జాతకం ఎలా నమ్మాలి? కొంతమంది అంటారు, చాగంటి గారి ప్రవచనాల్లో విన్నా నేను, ఒక అమ్మ సంథింగ్ జాతకం చూసి తను చనిపోయింది కదా ఎప్పుడు అంటే, లేదు మా ఆవిడ బాగానే ఉంది అంటాడు అనమాట. మీరు శివభక్తులా అంటే, అవునండి అంటే, అవును. సో శివభక్తులు లైఫ్ ఎలా ఉంటుందంటే, సో తను చనిపోవాలి జాతకం ప్రకారం, బట్ వీళ్ళు శివుడిని ఆరాధించడం వలన తను ఇంకా అలైవ్ అనమాట. సో చాలామంది గమనించండి, శివుడిని ఎవరైతే కొలుస్తూ ఉంటారో, లేదంటే శివుడిని అని కాదు, ఏ దేవుడి అనుగ్రహం ఉన్నా కూడా అల్టిమేట్గా శివుడే మనకు వచ్చి హెల్ప్ చేసేది. కానీ ఏదైనా సరే ఇప్పుడు అంటారు చూడండి, నారాయణలో శివుడు ఉన్నాడు, శివుడు నారాయణుడు ఉన్నాడు. సో అందరూ ఒకటే, whatever it is. So దేవుడి అనుగ్రహం లేదంటే ఒక సంథింగ్, ఒక కాస్మిక్ ఎనర్జీ అనేది మనల్ని కాపాడుతుంది. మనం దాన్ని ఆత్మ అనొచ్చు, పరమాత్మ అనొచ్చు, లేదంటే మనం చేసే కర్మనే మొత్తం మళ్ళీ రిఫ్లెక్ట్ అయ్యి మనకు వస్తుంది అనుకోవచ్చు. లైక్ మనం మంచి చేస్తే మంచిగా వస్తుంది కదా. సో ఏ విధంగా అయినా సరే ఒక సోర్స్ ఆఫ్ ఎనర్జీ అనేది ఉంది. ఒక 100 మంది ఒకే టైంలో పుట్టినా కూడా 100 మంది జాతకాలు ఒకే రకంగా ఉండవు. అందరిది ధనుసు రాశి అవ్వచ్చు, అందరిది మూల నక్షత్రం అవ్వచ్చు, అందరిది ఒకటే టైంలో పుట్టినా కూడా అందరి మనస్తత్వాలు ఒకేలా ఉండవు, అందరి కర్మ ఒకేలా ఉండదు, అందరి కర్మ సిద్ధాంతం ఒకేలా ఉండదు. నిజానికి కర్మ సిద్ధాంతం అనేది లేదు. నువ్వు చేసిన కర్మ ఏదైతే ఉంటుందో అది అందరికీ ఎలా యాక్ట్ అవుద్ది? అవ్వదు. నీ జాతకానికి నువ్వు చేసే కర్మకి సంబంధం లేదు, అల్టిమేట్గా కర్మనే. సో ఉన్నంతలో బాగుండి ఇవన్నీ మెంటల్ టార్చర్లు పెట్టుకోకుండా మంచిగా మనశ్శాంతిగా పని చేసుకుంటూ దేవుడికి అర్పించేస్తే నిష్కల్మషమైన కర్మ అవుతుంది. అల్టిమేట్ అది. ఇక జాతకంతో పనే లేదు, నేను చెప్తున్నా కదా. సో కొంతమంది అంటూ ఉంటారు, అంటే బిజినెస్ పెట్టేవాళ్ళు కానీ, లేదా రకరకాల చదువుకునే వాళ్ళు, లేదంటే జాబ్ కోసం ఉన్నవాళ్ళు ఈ చూపించుకుని కంగారు పడిపోతూ ఉంటారు. ఓకే, నువ్వు చూపించుకో, నీకు తెలుస్తుంది అంటే ఈసారికి ఇలా ఉంది, అవమానం ఎంత ఉంది, లేదంటే వ్యయం ఎంత ఉంది, ఆదాయం ఎంత ఉంది. సో ఓకే, అదేదో ఒక క్యాలిక్యులేషన్ ప్రకారం ఏసారు అనుకుందాం, మన పూర్వీకులుగా చేసింది. సో ఏసారు అనుకుందాం. సో దాన్ని బట్టి మనం ఏం చూసుకోవాలి, భయపడుకుంటూ వణుక్కుంటూ కూర్చుంటే అలాగా నీకు ఒక లెక్క వచ్చింది, ఇది రా బాబు ఇలా ఉంటుంది పరిస్థితి అని చెప్పేసి. సో దాన్ని నువ్వు ఎలా బ్యాలెన్స్ చేయాలో చూస్తే అయిపోద్ది కదా. ఒకవేళ అవమానం ఎక్కువ ఉందనుకో, అమ్మ ఎవడి జోలికి పోకుంటే అయిపోద్ది. వ్యయం ఎక్కువ ఉందనుకో, ఆహా ఖర్చులు తక్కువ చేసుకుంటే బాగుంటుంది, అనవసరమైన పెట్టుకోకుండా ఉంటే చాలా బాగుంటుంది, ఇలా ఆలోచించవచ్చు కదా. లేదు సంపాదన లేదనుకో, ఇంకా రకరకాల మార్గాలు నువ్వు ఆలోచించు ఎలా సంపాదించుకోవాలో. డబ్బులు వచ్చే మార్గం లేదనుకో, ఇంకెలా సంపాదించుకోవాలి.
సో ఇలా రకరకాలుగా ఆలోచించుకొని దాన్ని నువ్వు బ్యాలెన్స్ చేసుకో. జాతక చక్రం ఒకటి ఉంది, ఓకే నమ్ముదాం నమ్ముదాం, అలా అని భయపడకుండా కూర్చునే దానికి అర్థం లేదు కదా. సో అల్టిమేట్గా నిష్కల్మషమైన కర్మ చేస్తే నీకు అసలు ఏ ఇంపాక్ట్ ఉండదు, చెప్తున్నా కదా. అలాంటప్పుడు నువ్వేం చేస్తావు అంటే, నీకు ఒక లెక్క వచ్చినప్పుడు, ఒక టేబుల్ వచ్చినప్పుడు దాన్ని చూసుకో, ఆహా నాకు ఎంత ఎంత ఉందా, ఓకే నేను ఇప్పుడు ఏం చేయాలి, వీటిని బ్యాలెన్స్ చేయాలి. సో అలా నువ్వు ప్లాన్ చేసుకుంటే జాతకాన్ని జయించిన వాడు అవ్వవు. నువ్వు ఏమవుతావు అంటే నువ్వు అక్కడ మానిప్యులేటర్ అవుతావు అనమాట. సో అలా ఉండు, దాన్ని మార్చాల్సిన అవసరం లేదు. నీ లైఫ్లో అది ఇలా ఉంది కాబట్టి దాన్ని నువ్వు కొంచెం చేంజ్ చేయి, నువ్వు మారు. ఇది నాకు తెలిసిన జాతకం. సో దాన్ని ఇలా చూస్తే చాలా బాగుంటుంది. వీడు మీరు గమనించారా, మనకి జాతకంలో ఆ ప్రాబ్లం ఉంటుంది, ఈ ప్రాబ్లం ఉంటుంది, లేదంటే అలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఏదో చెప్తూ ఉంటారు తప్ప వాడికి సొల్యూషన్స్ ఎవడు చెప్పడు. ఎందుకంటే సొల్యూషన్ అనేది ఎక్కడి నుంచో పుట్టదు, ఆల్రెడీ రాసి ఉండదు. సొల్యూషన్ నువ్వు వెతకాలి, నువ్వు వెతికితేనే నీకు దొరుకుద్ది. ఈవెన్ మీరు హాస్పిటల్కి వెళ్ళినా కూడా మీకు ప్రాబ్లం ఉందని చెప్తాడు, లేదంటే ఏదో చెప్తారు, దానికి ఇది మందులు వాడితే తగ్గిపోతుందని చెప్తారు తప్ప అసలు ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా అరికట్టాలి ఎవడు చెప్పడు. జస్ట్ మందులు ఇస్తారు అంతే. ఇంగ్లీష్లో అయితే ఇంకా ఘోరం, నీకు అసలు రాసింది కూడా అర్థం కాదు, అలా ఉంటుంది. సో ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నీకు ఉన్నాయి, నాకు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. బట్ ఆ ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చింది, ఆ కోర్ ఒకటి ఉంటుంది, మూలం అంటారు చూడండి. ఆ మూలాన్ని మనం కనిపెట్టి దాన్ని సాల్వ్ చేసుకుంటే అద్భుతం అనమాట. అది ఓన్లీ జాతకం విషయంలో కాదు, హెల్త్ విషయంలో కాదు, మన లైఫ్లో కూడా. సో ఒక ట్రై అయితే చేయండి. ఇంకోటి చెప్పాలంటే నాకు రీసెంట్గా అనిపించింది ఏంటంటే, చాలామంది అడిగే విషయంలో ఒకటి ఏంటంటే మన ఆచారాల గురించి కానీ, లేదంటే శివలింగాల గురించి కానీ, నాకు పెద్ద ఐడియా లేదు. రీసెంట్గా చూసా శివలింగాలలో చాలా రకాలు ఉన్నాయి, వాటి గురించి వచ్చే వీడియోలో చెప్తా ఉంటా. సో ఫాలో కొట్టు. Thanks for watching. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం మోటివేషన్లో ఉంటుంది, సపోర్ట్లో ఉంటుంది. So do subscribe and thanks again.
आदिमगुं रुद्रा उपश्रिताः ये वृक्षेषु सस्पिञ्जरानीलग्रीवा विलोहिताः ये भूतानामधिपतयो विशिखासक्कवर्तिनः ये।